అన్నగారు చాలా ప్రయత్నం చేశారు మాలా మాదిగ. అయినా అయినా కూడా ఆయన అయినా కూడాను ఆయన ఒక బ్రాండ్ వేసేసారు మాలా.
సార్ ఆ ఫీలింగ్ ఎప్పుడు చూపించాడు? ఓకే,
ఆయన అసెంబ్లీలో కూడా ఎయిటీన్ పర్సెంట్ పెరగాలి, మన జనాభా ప్రాతిపదికన పెరగాలని చెప్పి వాళ్ళు వాళ్ళు ఫైట్ చేశారు అక్కడ అసెంబ్లీ.
మాల మాదిగలకు కొంచెం తక్కువ చేసినా సరే యాభై ఏడు కులాల కోసం ఎక్కువగా ఆలోచించాలని ఆ మా వివేకానంద కోరుకుంటున్నాం.
అందరి మెప్పు పొందాలని సార్కి వచ్చి సన్మానం చేసే కార్యక్రమంలో మీరు అప్పటి నుంచి చెప్తా ఉన్నారు, మనం అందరం కలవాలి, మనం అభివృద్ధి చెందాలి, మన అభివృద్ధి చాలా వెనుకబడిపోయిందని. ఇప్పుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ నుంచి?
కాకగారు గుడిసెలు వేసి పేద వర్గాల మనిషి అని చెప్పేసి అని అనిపించుకున్నాను. పేద వర్గాల మనిషి, ఆ రక్తం పంచుకొని పుట్టిన ఈ బిడ్డ ఖచ్చితంగా ఆయన పేరు నిలబెట్టడానికి ముందుంటాడని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తాను.
ఓకే ఓకే
అది ఒకటి.
అవును.
పద్దెనిమిది శాతం కోసం అన్న నాయకత్వంలో ఫైట్ చేస్తాం. మాలమాదిగలు తెలంగాణలో ఒకటే అని చెప్పేసి అని నిరూపిస్తాం.
ఆయన కేవలం మాలలో మాదిగలు ఓట్లేస్తేనే గెలవలేడు. భారతదేశంలో ఉన్నటువంటి ఆరు వేల ఏడు వందల నలభై మూడు కులాలు కూడా ఆయనతో పాటు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో నిరూపించుకున్నాడు. అన్ననే కాదు, అన్న వాళ్ళ డాడీ కూడా నిరూపించుకున్నాడు. అంటే ఇది మాలా మాదిగల లొల్లి అనేది కొద్దిమంది మధ్యవర్తులు చేసిన దానివల్ల ఇంట్లో అన్నదమ్ములు గొడవ పెట్టుకుంటే పెట్టుకున్నాం తప్ప మధ్యలో కూడా నష్టం మాత్రం కలిసి తంతమని నిరూపించే పరిస్థితి వచ్చింది.
మొత్తము అంటే మొత్తం స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది హ్యాపీగా ఉన్నారు. దాంతోపాటు సతీష్ మాదేవ్ గారు కూడా చాలా హ్యాపీగా, అంటే చాలా అతను ఫోన్ చేసి మాట్లాడిండు, మన సార్ అయ్యిండు అందరికీ, అంటే రెండు వర్గాలకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ చాలా పనులు చేసుకునే అవకాశం వచ్చింది. అందరి అభివృద్ధి కోసం సార్ పనిచేసే విధంగా ప్రజలందరూ మనం సహకరించాలి, సార్తో కలిసిపోవాలని చెప్పి వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు సతీష్ మాదే గారు మాదిగలు కూడా మాలలు కూడా ఇద్దరు సమానంగా అన్నదమ్ములా కలిసి మళ్ళీ మీ ఆధ్వర్యంలో పనిచేసే అవకాశం వచ్చింది. ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, దళితులకు రిజర్వేషన్ పెంచేది అవసరం ఉంది, అన్ని వర్గాలకు న్యాయం చేసే అవసరం ఉంది. ఈ పద్దెనిమిది శాతం రిజర్వేషన్ వచ్చే వరకు డెఫినెట్లీ క్యాబినెట్లోనైనా కానీ పార్టీలోనైనా కానీ కొట్లాడి సాధించడానికి ముందుకు వెళ్తానని చెప్పి నేను ఇప్పుడే అందరికీ భరోసా ఇప్పించడం జరిగింది. అసెంబ్లీలో కూడా ఈ అంశం పైన మాట్లాడి ఒక అవగాహన కల్పించిన అందరికీ ఇది చేసేది అవసరం ఉంది, త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారిపైన ఒత్తిడి తీసుకొస్తాం.
సో ఇప్పుడు ఉన్న రిజర్వేషన్ కాక ఎక్కువ రిజర్వేషన్లు వస్తే అందరూ ఫలితాలు పొందొచ్చు అన్నట్టు భావన మీకు.
పద్దెనిమిది శాతం మరి అందరికి పెంచుతాయి కదా, పెరుగుతాయి కదా. దాంతోపాటు ప్రత్యేకంగా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు తక్కువైపోయినాయి.
అవును,
ఏదైతే అవసరం ఉన్నది ఇప్పుడు ఎక్కువ నిధులు వచ్చే అవసరం ఉంది. దళితులకు పద్దెనిమిది శాతం బడ్జెట్లో కేటాయించాలని చెప్పి కూడా నేను అసెంబ్లీలో ఆ రోజులలో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కూడా మొన్న మాట్లాడినప్పుడు మాకు ఏదేమైనా కానీ అన్నీ కలుపుకొని మాకు బడ్జెట్లో పద్దెనిమిది శాతం నిధులు కేటాయించాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆ నిధులు ఖాళీ కేటాయిస్తే సరిపోదు, కాంట్రాక్ట్స్ విషయం ఎక్కడైతే స్టేట్ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఉన్నాయో ఐదు కోట్ల వరకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ కాంట్రాక్ట్స్ లో కూడా దళితులకు ఇవ్వాలని చెప్పి నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.
ఎక్సలెంట్
ఇది దీన్ని ఇది ఖాళీ మాట్లాడడంతో సంతోషపడేది అవసరం లేదు.
సార్.
దీన్ని అమలు చేసి ఎక్కువ మంది దళితులకు ఈ ఆర్థికంగా మంచి కావాలని చెప్పి చేసే బాధ్యత నా పైన ఉంది. డెఫినెట్లీ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఇప్పుడు సమయం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, క్యాబినెట్ కొలీగ్స్తో మాట్లాడి దీన్ని ఎట్లా అమలు చేయాలి, దీన్ని ఎందుకంటే అందరూ మాట్లాడతారు మరి మర్చిపోతారు, దాన్ని పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసేలాగా నేను చేపిస్తాను.
అవునండి, excellent sir, thank you sir. Satish అన్న, మీరు అంటే సారు రిజర్వేషన్ల కోసం మీరు చాలా వర్గీకరణ కోసం పోరాటం చేసిరు. ఇప్పుడు సార్కు వచ్చి సన్మానం చేసే కార్యక్రమంలో మీరు అప్పటి నుంచి చెప్తా ఉన్నారు, మనం అందరం కలవాలి, మనం అభివృద్ధి చెందాలి, మన అభివృద్ధి చాలా వెనుకబడిపోయిందని. ఇప్పుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ నుంచి?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉద్యమం నడుస్తున్న సమయంలో నేను చందన్న మాలమాదిగ జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టి కొట్లాడి, మాల మహానాడు ఉద్యమం నడుస్తుంది, మాదిగ దండోర ఉద్యమం నడుస్తుంది, కానీ Telangana కోసం ఒకటే కొట్లాడి నేను తెలంగాణ కోసం కేసులు కూడా అయినా మా మీద.
ఆహా, వెరీ గుడ్, okay, సూపర్.
మళ్ళీ నేను మేమేమంటామంటే వాస్తవానికి కాకగారు గుడిసెలు వేసి పేద వర్గాల మనిషి అని చెప్పేసి అని అనిపించుకున్నాను.
ఇప్పుడు సార్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ అసలు సమాజం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది?
పేద వర్గాల మనిషి, ఆ రక్తం పంచుకొని పుట్టిన ఈ బిడ్డ ఖచ్చితంగా ఆయన పేరు నిలబెట్టడానికి ముందుంటాడని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తాను.
ఓకే ఓకే,
అది ఒకటి ప్రముఖమైన శాఖ భూగర్భ గనులు, ఈ ప్రముఖ శాఖ అది.
అవును, అవునా, ప్రముఖమైన శాఖనా? ఓకే.
ఆ శాఖలో అన్న ఉండడం, ఆ యొక్క శాఖకు సంబంధించిన కాంట్రాక్ట్లే కానీ, ఇసుక కాంట్రాక్ట్ కానీ, లేకపోతే గుట్టలే కానీ, ఏవైనా సరే మైనింగ్స్ ఖచ్చితంగా మన రేషియో ప్రకారం అన్న దృష్టిలో, ఎందుకంటే అన్న అవన్నీ తీసుకొని వస్తే అన్న పర్మిషన్ ఇచ్చే చెప్పడానికి అధికారం ఉంటుంది కనుక ఆ రంగంలో మనోళ్ళు లేరు. కానీ ఆ రంగంలో ఖచ్చితంగా మీరు ఉన్నారు కనుక దాన్ని ప్రోత్సహిస్తారు.
ఆ రంగం.
ప్రముఖ పారిశ్రామికవేత్త మీరు, అదే రకంగా పరిశ్రమలలో కూడా మనకు మానమాదిగలకు అవకాశాలు కల్పిస్తాడు, ఆ నమ్మకం ఉంది కనుక మేమంతా ఎప్పుడు ఒకటే.
Yes, ఓకే
సమస్య కూడా అయిపోయింది, ఇక ఆ సమస్య లేదు. ఇప్పుడు పద్దెనిమిది శాతం సమస్య ఉంది. పద్దెనిమిది శాతం కోసం అన్న నాయకత్వంలో ఫైట్ చేస్తాం. మాలమాదిగలు తెలంగాణలో ఒకటే అని చెప్పేసి అని నిరూపిస్తాం.
okay, thank you. Right sir, ఒక నిమిషం. ఇప్పుడు మీరు సార్ వెంబడి చాలా రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు, యంగ్ లీడర్గా అనేక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు ప్రజలకు తీసుకుపోయేటువంటి రెంజర్ల రాజేష్ గారు వివేక్ సార్ మంత్రి పదవి వచ్చిన సందర్భంగా మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పదవి ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలా. ఆయన కేవలం మాలలో మాదిగలు ఓట్లేస్తేనే గెలవలేడు. భారతదేశంలో ఉన్నటువంటి ఆరు వేల ఏడు వందల నలభై మూడు కులాలు కూడా ఆయనతో పాటు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో నిరూపించుకున్నాడు. అన్ననే కాదు, అన్న వాళ్ళ డాడీ కూడా నిరూపించుకున్నాడు. అంటే ఇది మాలా మాదిగల లొల్లి అనేది కొద్దిమంది మధ్యవర్తులు చేసిన దానివల్ల ఇంట్లో అన్నదమ్ములు గొడవ పెట్టుకుంటే పెట్టుకున్నాం తప్ప మధ్యలో కూడా నష్టం మాత్రం కలిసి తంతమని నిరూపించే పరిస్థితి వచ్చింది. ఈరోజు యాభై తొమ్మిది కులాలతో పాటు మిగతా అన్ని కులాలకు ఆయన నాయకుడు కాబట్టి ఆయనకు ఆయనకు రావడం మా అందరికీ సంతోషం.
ముఖ్యంగా మాల మాదిగలకు కొంచెం తక్కువ చేసినా సరే యాభై ఏడు కులాల కోసం ఎక్కువగా ఆలోచించాలని ఆ మా వివేకానంద కోరుకుంటున్నాం.
అందరి మెప్పు పొందాలని. Okay, thank you thank you. Doctor doctor one minute. మీరు మీరు డాక్టర్గా సార్ తను కలవడానికి వచ్చారు. సార్ మీకు ముందే ఎట్లా పరిచయం?
మేము సెవెన్ నైన్లో ఉస్మా ఉస్మానియా మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు అప్పటికే అన్నగారు త్రీ ఫోర్ ఇయర్స్ సీనియర్ ఉన్నారు, మా సీనియర్ అప్పుడు ఫోర్ ఇయర్స్ సీనియర్.
మీకన్నా? ఓకే
అయితే అప్పుడు ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఈ మాలా మాదిగ ఫీలింగ్ అసలు కాలేజీలో లేవు, ఎక్కడ లేవు. అప్పుడు కాకా గారిని కూడా మేము ఎప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళం, అసలే లేదు ఆయనకైతే ఒక మాలా ఫీలింగ్ కాబట్టి మాలాని.
ఓకే.
సరే కొందరి వల్ల ఈ విధంగా రెండు డివైడ్ కావడం జరిగింది. అన్నగారు చాలా ప్రయత్నం చేశారు మాలా మాదిగ, అయినా అయినా కూడా ఆయన అయినా కూడాను ఆయన ఒక బ్రాండ్ వేసేసారు మాలా.
సార్ ఆ ఫీలింగ్ ఎప్పుడు చూపాడు? ఓకే ఓకే.
అయితే దాన్ని పోవడానికి చెప్పి ఒక మీటింగ్ ఆత్మగౌరవం పెట్టినా కూడా ప్రభుత్వ పరంగా కొంత ఇబ్బంది ఎదుర్కొన్నా కూడా ఇప్పటికీ ఆయన అసెంబ్లీలో కూడా ఎయిటీన్ పర్సెంట్ పెరగాలి, మన జనాభా ప్రాతిపదన పెరగాలని చెప్పి వాళ్ళు వాళ్ళు ఫైట్ చేశారు అక్కడ అసెంబ్లీలో.
మళ్ళొకసారి మీరు శుభాకాంక్షలు చెప్పండి sir.
హార్టీగా అన్నగారు.
Thank you, thank you, thank you.
Right, thank you sir, all the best sir.
Right.